పిల్లలు, ఇప్పుడు మనం కొన్ని spellings నేర్చుకుందాం, ఓకేనా? ఎల్ఈజీ లెడ్ గుడ్ గుడ్. ఇప్పుడు వీటిని సరి అయిన పద్ధతిలో అమర్చండి. ఓకే, సూపర్, గుడ్ జాబ్ పిల్లలు. ఇప్పుడు మరో spelling web, W E B web. దీనిని అమర్చాలి, ఓకేనా పిల్లలు? Come on, great.
Oh super, good job పిల్లలు. మీకు ఇప్పుడు ఒక బహుమతి వచ్చింది. Good job, good job, keep it up. సరే సరే సరే. No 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 no. Next next word వచ్చింది. నెక్స్ట్ ఏంటి? Bin, B I N bin. ఓ మళ్ళీ కరెక్ట్గా అమర్చారు. Great, great job, great job, great job. Okay, bin, B I N bin. ఓ మీకు మళ్ళీ బహుమతి వచ్చింది. ఇప్పుడు ఇంకోటి అమరుద్దామా?
చూద్దాం.
Fin, F I N fin.
fin. A.
A dress ఖరాబ్ అవుతుంది.
ఓ మళ్ళీ కరెక్ట్గా పెట్టారు, మళ్ళీ కరెక్ట్గా పెట్టారు. F I N fin.
కత్తిరిస్తుంది dress.
Once again congratulations పిల్లలు, congratulations.
ఇదేనా అమ్మా?
Great job, great
ఒకసారి
ఇట్లా ఇట్లా అంటే
job.
వద్దు నాన్న, డ్రెస్ కట్ చేసుకోవద్దు అలా.
No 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 no.
పో పో పో.
Oh gift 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 వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, తీసుకోండి. మీకు కావాల్సింది ఏందో సెలెక్ట్ చేసుకోండి. ఏం తీసుకుంటారు?
ఇక్కడ నాన్న గుచ్చుకుంటుంది.
ఓహో, hockey bat ball, hockey bat తీసుకున్నారు.
హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళకు.
Congratulations once again, congratulations.
ఉన్నాయి వేరే వేరే. ఇవే తీసుకో, ట్వంటీ రూపీస్ తీసుకో. అది అది.
Next task ఏంటి? ఏంటిది? ఏంటి? ఓ టిన్, డబ్బా, tin, T I N tin. Okay, మళ్ళీ కరెక్ట్గా అమర్చారు. Tin, T I N tin. Great job, great job, great job. Next ఏంటో చూద్దామా? ఓకే. ఓ ఇదేంటి? ఇది ఎలా ఉంది? Pin, P I N pin. ఓహో మళ్ళీ కరెక్ట్గా అమర్చారు. మీరు చాలా తెలివైన పిల్లలు, మీకు అన్నీ వచ్చు, చాలా కరెక్ట్గా పెట్టారు. కంగ్రాచులేషన్స్. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చింది. ఇక్కడేంటి? ఇదేంటో ఎలాగో కనబడుతుంది. ఓహోహో, P I T pit, P I T pit. కరెక్ట్గా పెట్టారు పిల్లలు. Great job, great. Okay, keep it up. Oh great job once again. Great job, great job, great job. Thank you.